హాయ్ అండి అందరికీ, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ ఒక హెల్దీ పచ్చడి అయితే చూపెట్టబోతున్నానండి. అదేంటంటే ఇక్కడ చూసారుగా వీడియోలో అయితే తెల్ల గల్జేరాకు పచ్చడి, లేదా దీనినే తెల్ల గల్జేరుని పునర్నవ అని కూడా అంటారండి. పునర్నవ గురించి ఇంకొక వీడియో పెడతాను, అప్పుడు దాని బెనిఫిట్స్ ఏంటో కూడా చూద్దామండి. ఇక్కడైతే నేను ఒక గుప్పెడు తెల్లగల్జేరు తీసుకున్నాను. దానికి టేస్ట్ కోసం అయితే ఒక 3 టమాటాలు కూడా యాడ్ చేస్తున్నానండి. లేకపోతే డైరెక్ట్గా కూడా పునర్నవతో పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 10 నుంచి 12 అయితే ఎండుమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ ఎండుమిర్చితో చేస్తున్నాను. దానిలోకే ఒక సగం స్పూన్ అలా జీలకర్ర, కొద్దిగా పసుపు, ముందుగా కట్ చేసుకొని కడిగి ఉంచిన తెల్ల గల్జేర ఆకును కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. దీనిలోకి తగినంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఇలా కడిగి వేసుకున్నాను. చూసారుగా వీడియోలో చూపెడుతున్నట్టుగా బాగా మగ్గించాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అదే మూకుల్లోకి వేసుకొని తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇంత లోపల ఇవి ఉడికి చల్లారే లోపల మనం ముందుగా వేపి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, అలాగే ఒక 5-6 ఎల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలండి. అదే మిక్సింగ్ జార్లోకి ఇలా పొడయ్యాక ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న తెల్ల గల్జేరాకు అండ్ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి ఒక్కసారి పట్టుకుంటే సరిపోతుందండి. అంటే అది గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంతో రుచికరమైన హెల్దీ అయిన తెల్ల గల్జేరు పచ్చడి అయితే తయారైపోయిందండి. ఇలా తయారైపోయిన దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి, బట్ అది క్లిప్ మిస్ అయింది, సో చూపెట్టలేకపోయాను. ఇలా ఒక పెద్ద సైజ్ ఆనియన్ చిన్నగా పీసులాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ సిస్టమ్ లేకపోతే వదిలేయచ్చండి, ఏం కాదు. పచ్చడి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారుగా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్న తెల్ల గల్జేరు ఆకు పచ్చడి అండి. దీనిని ఇంకో మెథడ్లో పచ్చిమిర్చి కానీ పండుమిర్చి ఉంటుంది చూడండి, అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. అది ఇష్టం. అంటే మనం పచ్చడి ఒక 5-6 రోజుల నుంచి 1 వీక్ అలా నిల్వ ఉంచుకోవాలనుకుంటే ఎండుమిర్చితో చేసుకోవాలండి. లేకపోతే పచ్చిమిర్చితో చేసుకుంటే 1-2 రోజులు తక్కువగా నిల్వ ఉంటుంది. ఓకే అండి, ఈ పచ్చడి మాత్రం రైస్లోకే కాకుండా చపాతీ, పూరి, రోటీ, ఇంకొకటి పుల్కాలు ఉంటాయి కదా దానిలోకి, ఇంకా చెప్పాలంటే దోశ పెసరట్లోకి కూడా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.